వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. అందరికీ నమస్కారములు. నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం చాట్రాయి గ్రామంలో ప్రతి గ్రామం నుండి కూడా ఈ రోజున జన సైనికులందరి ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకోవడం జరిగినది. ఈరోజు ఎంపీపీ స్కూల్ వద్ద చిన్నపిల్లలకు బుక్స్ మరియు పెన్నులు, చాక్లెట్లు పంచి, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద పండ్లు పంపిణీ చేసి, సాయంత్రం కేకు భారీగా కటింగ్ చేసుకుని మేము ఈ ఘనంగా జరుపుకోవడం జరిగినది. అలాగే ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి కొంతమంది యువకులు మన పార్టీలో చేరటం జరిగినది. వీళ్ళందరూ కూడా పార్టీ కోసం మరింతగా కష్టపడి అందరూ ఆధ్వర్యంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుని మన అన్న ముఖ్యమంత్రిని చేసుకునేదాకా మనందరం కష్టపడదామని చెప్పి కోరుకుంటాం జరిగినది. జై జనసేన, జై జై జనసేన.